Hi అండి, welcome to my channel Talks with Arohi.
ఈరోజు నేను ఒక Unique recipe ఎలా చేయాలో మీకు చెప్పబోతున్నాను. దీని పేరు ఏంటంటే ఎండి రొయ్యలు సొరకాయ కర్రీ. దీనికి కావాల్సిన సొరకాయ, టొమాటో, ఆనియన్స్, ఎండు రొయ్యలు. ఫస్ట్ అయితే నా దగ్గర ఒక హాఫ్ సొరకాయ అనేది ఉండింది, దాన్ని కట్ చేసి పెట్టుకున్నాను. Two onions, two tomatoes cut చేసి పెట్టుకోవాలి. ఎండు రొయ్యలు తీసుకొని వాటి తలల వరకు తీసి తల తోక రెండు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఎండి రొయ్యల క్వాంటిటీ వచ్చి నేను ఒక కప్ నిండా తీసుకున్నాను. అయితే వీటిని నీట్గా క్లీన్ చేసుకొని హెడ్స్ అన్ని తీసి ఇలాగా వేరే బౌల్లో అనేది వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవాల్సి ఉంటుంది.
తాలింపు దినుసులు వేగాక ఆనియన్స్ వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాల్సి ఉంటుంది.
నేనైతే ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను.
ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దాంట్లో కరివేపాకు అనేది వేసుకోవాల్సి ఉంటుంది.
ఎప్పుడైనా సరే కరివేపాకు అనేది తాలింపుల్లో యాడ్ చేస్తే స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగా వస్తుంది కర్రీ ఇది. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటుంటారు, నాకైతే అది ఇష్టం ఉండదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే అది స్కిప్ చేసి టొమాటోస్ అనేవి వేస్తున్నాను.
టొమాటోస్ అనేవి నూనెలో కొంచెం వేగాక అందులో చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది.
పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా అనేది మగ్గుతాయి.
టొమాటోస్ కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని ఈ నూనెలో వేసుకొని కొంచెం వేయించుకోవాల్సి ఉంటుంది.
ఎండు రొయ్యలు అనేటివి నూనెలో కాసేపు వేగాక అవి కొంచెం క్రిస్పీగా తయారవుతాయి.
ఎండు రొయ్యలు ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని నూనెలో ఒకసారి కలపాల్సి ఉంటుంది.
అందులో వేసుకొని ఇన్ కేస్ మీకు సొరకాయ ముక్కలు అనేటివి అందుబాటులో లేకపోతే ఓన్లీ ఆనియన్ టొమాటో వేసుకొని ఎండు రొయ్యలు అనేవి వేసుకొని ఉప్పు కారం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
సొరకాయ ముక్కలు అనేవి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేటివి మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాల్సి ఉంటుంది.
ఈరోజు మా హైబ్రిడ్ మందార మొక్కకి ఫ్లవర్ అనేది పూసింది, చాలా అందంగా ఉంది.
ఇది నేను మా దగ్గర పెట్టే సంతలో కొన్నాను. దీని కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ ప్లస్ పువ్వు మాత్రం చాలా అందంగా ఉంది.
ఈ
ఒక్క ఫ్లవరే నా హెడ్ అంతా ఉంటుంది. ఈలోపు బాబు సౌండ్స్ వినిపించాయి, లేచినట్లున్నాడు. వెళ్ళి చూసేసరికి ఉయ్యాలని కాళ్ళతో తంతూ ఉన్నాడు.
ఈలోపు కర్రీ మాడిపోద్దేమోనని గుర్తొచ్చి వెళ్ళి కర్రీ చూసి ఒకసారి దాన్ని కలియబెట్టి మళ్ళీ
అందులో మీకు తగినంత ఉప్పు కారాలు అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు అనేది add చేశాను.
two and half table spoon కారం అనేది యాడ్ చేశాను.
యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. కర్రీ అనేది ఒకసారి కలుపుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది పోయాల్సి ఉంటుంది. ఎందుకంటే సొరకాయ అనేది సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉంటుంది.
ఫుల్గా కుక్ అవ్వడానికి ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసి
పోసేసి మనం ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో చూసుకొని దాని మీద మూత పెట్టేసి కుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్
లో ఫ్లేమ్లో అనేది పెట్టేసి మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఈలోపు మా పాప కోసం మా పక్కింటి పాప వచ్చింది, తనతో ఆడుకోవడానికి.
కానీ తనేమో నిద్రపోతుంది, ఇవాళ డీప్ స్లీప్లో ఉంది. తనకి హెడ్ బాత్ చేశాను కాబట్టి తనకు కొంచెం మత్తుగా నిద్ర వచ్చేసింది.
ఈలోపు మా బాబు మళ్ళా లేచి ఏడవడం స్టార్ట్ చేశాడు. వెళ్ళి చూసేసరికి ఏడుస్తూ ఉన్నాడు.
తను చాలాసేపటి నుంచి పడుకున్నాడు, తనకి ఆకలేస్తున్నట్లుంది, సో తను ఏడుస్తున్నాడు.
బాబుని తీసుకొని వచ్చి హాల్లో కాసేపు అలా కూర్చున్నానో లేదో ఇక పాప కూడా లేచింది. చూడండి ఎట్లా వస్తుందో. నిద్ర లేవగానే ఎత్తుక్కుంటూ రాగానే మా పక్కింటి పాపని చూసి తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
వెతుక్కుంటూ వచ్చేస్తుంది.
తను ఆడుకోవడానికి తన ఫ్రెండ్ వచ్చిందని చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయింది.
ఈలోపు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిందని ఒకసారి కర్రీ చూసొద్దామని వెళ్ళాను. కర్రీ ఓపెన్ చేసి చూసేసరికి కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది పైన తేలుతుంది, ఆయిల్ అనేది అలా పైన తేలుతుంది.
కంప్లీట్గా కుక్ అయితేనే
ఒకసారి కలుపుకోవాలి. ఇది స్టీల్ కుక్వేర్ కాబట్టి కొంచెం అడుగంటుద్ది, అయినా నో ప్రాబ్లం. ఇంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాను.
నేనైతే సింపుల్గా.
అందుకనే అన్నం వేసుకొని గబగబా తినడం స్టార్ట్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you so much అండి. Thank you for watching అండి.